నమస్తే అండి, welcome to my channel.
Friends, నేనైతే తింటూ వెయిట్ లాస్ అయ్యాను. సో నేను ఎంత తగ్గాను, సెవెంటీ వన్ నుంచి ఫిఫ్టీ నైన్ సిక్స్టీ వరకు అయితే వచ్చిన, అది అందరికీ తెలుసు, మన దగ్గర వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు. సో మధ్యలో అయితే బ్రేక్ ఇచ్చిన, బ్రేక్ ఎందుకు ఇచ్చినామంటే మనం ఒక టెన్ టు twelve kgs తగ్గిన తర్వాత సేమ్ డైట్ ఫాలో అయినాం అనుకో వెయిట్ అనేది తగ్గమండి. అట్లాంటప్పుడు మనం తగ్గట్లేదు అని మనకైతే ఎప్పుడైతే అనిపించిందో అప్పుడు బ్రేక్ ఇచ్చేయాలి. బ్రేక్ ఇచ్చి one or two months break ఇచ్చేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. నేను కూడా మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నాను ఒక త్రీ ఫోర్ డేస్లో. ఇంకా నేను ఒక టెన్ కేజీస్ వరకు అయితే తగ్గాలి. సో ఈ బ్లౌజ్ అయితే నాకు వచ్చేది కాదు, ఇప్పుడు నేను వేసుకున్నది. నేను ఇది టెన్ ఇయర్స్ క్రితం శారీ అండి. అప్పుడు కుట్టించుకున్నప్పుడు బాగానే వచ్చింది, మధ్యలో వెయిట్ గెయిన్ అయిన తర్వాత రాలేదు, ఇప్పుడు వస్తుంది. కానీ నేను ఇంకా తగ్గాలి, ఇంకొక టెన్ కేజీస్ తగ్గే వరకు అయితే నేను డైటింగ్ చేస్తాను. సో ఎవ్వరు ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా తప్పకుండా మన వీడియోస్ ఫాలో అవ్వండి, ఎందుకంటే రకరకాలుగా తింటూనే వెయిట్ లాస్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ఇప్పుడైతే ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే పెట్టానండి, థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళు వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ ఫాలో అవ్వండి. సో ఎందుకంటే నేను థర్టీ టు ఫార్టీ ఏజ్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎలా వెయిట్ తగ్గాలనేది ఈ వీడియో. చక్కగా మీకు పొట్ట తగ్గే ఎక్సర్సైజ్లు ఎన్నో మనకి యూట్యూబ్లో చూపిస్తున్నారండి. మీకు వీలైంది ఈజీగా చేయగలిగింది ఇట్లాంటివి చేయండి. ఇది బెల్లి ఫ్యాట్ను బాగా తగ్గిస్తుందండి, ఇది చాలా ఈజీ కూడా. ఇట్లాంటివి చేయండి. లేదంటే మీరు చేయగలిగితే స్కిప్పింగ్ చేయండి. స్కిప్పింగ్ అయితే మన బాడీ మొత్తం కూడా వర్కౌట్ అవుతుంది. సో మార్నింగ్ ఏంటంటే వర్కౌట్ అనేది చాలా ముఖ్యం అండి. సో మేము ఏమి చేయలేమంటే కనీసం వాకింగ్ అన్నా చేయాలి. ఎందుకంటే మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఏదైనా వర్కౌట్ కానీ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఏదో ఒకటి చేస్తే మన ఫ్యాట్ అనేది కరుగుతుంది. సో ఫ్యాట్ కరుగుతుంది, మనం చక్కగా వెయిట్ లాస్ అవుతాము, హెల్తీగా అవుతాము. నచ్చిన ఫుడ్ తినుకుంటూ వెయిట్ లాస్ అవ్వాలంటే తప్పకుండా వర్కౌట్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదో మీకు నచ్చింది చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ ఎంటీ స్టమక్లో చేయండి చేయండి తర్వాత గోరువెచ్చని నీళ్ళు తాగండి. టీ అలవాటు ఉన్న వాళ్ళు గ్రీన్ టీ, బ్లాక్ టీ తాగండి వితౌట్ షుగరు. చక్కగా మధ్యాహ్నం టైంలో రైస్ తినండి. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మట్టుకేయండి. మీరు తినాలనుకున్న కొంచెం ఆయిల్ తక్కువగా ఉన్నది, ఫైబర్ ఎక్కువగా ఉంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంది తీసుకోండి. సో మధ్యాహ్నం మట్టుకే లంచ్ చేయాలి. మార్నింగ్ అండ్ నైట్ మటుకు రైస్ తినొద్దండి. సో మీకు మధ్యాహ్నం మటుకు మీకు చక్కగా రైస్ తినేసేయండి, కప్పు నిండా రైస్ పెట్టేసుకొని తినేయండి. మరి బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి అంటే చూడండి, ఆప్షన్స్ చెప్తాను. ఫ్రూట్స్ తినొచ్చు, లేదు రాగుల జావ తాగొచ్చు, లేదు అంటే జొన్నతో మనం ఉప్మా చేసుకోవచ్చు. జొన్నలు ఉంటాయి కదా, జొన్న రవ్వతో, గోధుమ రవ్వతో చేసుకోవచ్చు, వాటితో కూడా జావలు చేసుకోవచ్చు. కీర తినొచ్చు, క్యారెట్ తినొచ్చు, ఇలా నచ్చినాయండి. లేదు అంటే మనకి మొలకలు ఉన్నాయి, మొలకలు తినొచ్చు. ఈ మార్నింగ్ ఏదైతే తింటున్నామో మనము హెల్దీ బ్రేక్ఫాస్ట్, అదే మీరు ఈవినింగ్ కూడా పెట్టుకోండి. ఈవినింగ్ అనేది మనకి ఎర్లీగా తినేసేయాలి. డిన్నర్ అనేది సిక్స్ టు సెవెన్ మధ్యలో మనం తీసేసుకున్నాం అనుకోండి, వెయిట్ లాస్ తొందరగా అవుతాము మనకి. అలాగే ఫ్యాట్ కూడా మనకి కరిగిపోతుందండి. ఫ్యాట్ కరగాలి అంటే వర్కౌట్ అనేది చాలా ముఖ్యము.
సో ఇట్లా చేస్తూ చూడండి, టెన్ టు twelve kgs ఈజీగా తగ్గిపోతారండి. ఇంకా నేను ఏదైనా చెప్పడం మర్చిపోయినా మీరు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే మరి వెయిట్ తగ్గాలంటే మరి ఫుడ్ మానేయలేము, అన్నం తినకుండా అస్సలు ఉండలేము అనుకుంటారు. ఇది చాలామంది సమస్య అండి. సో నేను కూడా అంతే, ఎందుకంటే నేను తినకుండా ఉండలేనండి, అన్నం తినకుండా అస్సలు ఉండలేను. సో అందుకని నేను తింటూనే ఇంతవరకు అయితే ఎంత వెయిట్ లాస్ అయ్యాను. ఇప్పుడు కూడా నేను చేసేది తింటూనే చేస్తాను. ఇప్పుడు మటుకు లాస్ట్ టైం చేసిన దానికంటే కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తాను. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే తప్పకుండా మన వీడియోస్ ఫాలో అవ్వండి. మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను, లేట్గా అయినా ఇస్తాను. ఇంకా ఎక్కువ కామెంట్స్ దేని మీద వస్తే వాటి మీద అయితే నేను వీడియోస్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అంతే అండి, మీరు చక్కగా మీ బెల్లి ఫ్యాట్ తగ్గి మీరు సన్నగా అయిపోయి చక్కగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇట్లా చేసి చూడండి.